గొప్ప పరిపాలన దక్షుణ్ణి మేము గొప్పగా పరిపాలించినాం. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా భగవంతుడు అందరికీ మెదడిచ్చిన ఆలోచన శక్తి, మనుషుల మధ్య ఆలోచన చేయాలి. ఎవరు ఏం చెప్తే మాట్లాడడం కాదు, ఎవరు ఏం చెప్తే నమ్మడం, లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి డెబ్బై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సుమారుగా పరిపా డెబ్బై వేల కోట్లు, కేవలం డెబ్బై వేల కోట్లు, డెబ్బై సంవత్సరాలు, సుమారు డెబ్బై సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరు ముఖ్యమంత్రి కలిపి చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ చేసిన అప్పు ఈ పది సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు. ఈ ఎనిమిది లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు లక్షల కోట్లు, కరెంటు గొప్పగా చెప్పిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, ఎనభై వేల కోట్లు, మొత్తం కలిపి ఎనిమిది లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ ఎనిమిది లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ ఏడు మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు ఐదు వేల కోట్ల రూపాయల వడ్డీ అంటే ఏడు మాసాల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్ కంతులు కట్టడం జరిగింది. అది ఆదాయంలో కట్టుకుంటారు బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్ కూడా. అంటే ఈ ఏడు మాసాల్లో ముప్పై ఐదు వేల కోట్ల కంతులు వడ్డీ కట్టడం జరిగింది. మళ్ళీ ఇవాళ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, రెండు వందల రూపాయల ఫ్రీ కరెంటు. అంటే ఇంతటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేటటువంటి ఒక ఆ అంకిత భావంతో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినటువంటి నిలబెట్టుకోవాలంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తా ఉంటే ఒక్క మాటైనా అది గొప్ప పరిపాలన అంటే ఎట్లుంటది? ఇవి తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ధనిక రాష్ట్రం, హైదరాబాదు రాజధాని. గతంలో హైదరాబాదు రాజధాని ముమ్మడి రాష్ట్రానికి ఉండే. ఏమంటే మన మిగిలిన మూడు మాసాలు ఎన్నికల కోడ్. మాదిరి అయితే నాయకులు కేసీఆర్ కావచ్చు, ఆరు అడుగుల ఆజానుబాహుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలా మంది నాయకులు మాట్లాడారు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడ మీ ఆరు గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పగా గిన పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడినారు ఆనాడు? బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పజెప్పినని మాట్లాడింది. మాట్లాడేది మాట్లాడలేదా? బంగారు పల్లెలో అధికారాన్ని అప్పజెప్పినాడు. ఏముందే బంగారు పల్లె అని చెప్పని ఆ తెర తీసి చూస్తే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల.